అందరికీ నమస్తే. రైతులకు ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, మనకు రైతులు వ్యవసాయంలో మందులు కొట్టే విషయంలో కొన్ని మందులు మన శరీరం మీద పడితే మంట మండుతాయండి. ఈ మంట మండకుండా మనకు కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. ఈ ఏంటంటే మన ధనుక కంపెనీ వారు ఈ మంట మండకుండా మనకు ప్యాకెట్స్ ఇస్తున్నారండి. ఇది ANTIITCHINGPOWDER అండి. ఇది మనకు ఏంటంటే ఈ కాటా ఫ్రై మన ధనుక కంపెనీ వారు వాళ్ళ మందులు కొన్నోళ్ళకు ఈ ప్యాకెట్స్ ఫ్రీగా ఇస్తున్నారండి. వీటికి ఎలాంటి కాస్ట్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ ప్యాకెట్ ఏంటంటే మనకు ANTIITCHINGPOWDER అండి. ఈ ప్యాకెట్ వాడడం వల్ల రైతులు మనం మందులు కొట్టుకునేటప్పుడు ఈ ప్యాకెట్ మన నూనెలు కలిపి రాసుకోవడం వల్ల మన మందు మీద పడ్డా కూడా మనకు మంట మండదండి. అందువల్ల రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇది మన షాపులలో అన్ని షాపులలో దొరుకుతాయండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే, డబ్బులు తీసుకోరు వీటికి. ఇది 20 గ్రామ్స్ ప్యాకెట్ ఉంటుందండి. అందువల్ల రైతులందరూ మీరు మందులు కొట్టేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలి. ఈ పాటించి మీరు మందు కొట్టడం వల్ల మీ శరీరం మీద మందు పడ్డా కూడా కొన్ని మందులు మంట మండకుండా ఉంటాయండి. ఆ తర్వాత మీరు మందు కొట్టినాక చాలా ఇబ్బంది ఎదుర్కొంటారండి. మీకు రాత్రి నిద్ర కూడా పట్టదు, ఆ గోకుడు ఎక్కువై. అందువల్ల రైతులందరూ మన మంట మండే మందులు పొలాల్లో స్ప్రే చేసేటప్పుడు ఈ పౌడర్ కలిపి మీరు ఆయిల్ కలిపి వాడుకోవాలని కోరుతున్నానండి. ఈ పౌడర్లో ఏమేమి టెక్నికల్ అవుతుంది, ఎట్లా వాడాలి, ఇది ఎంత నూనెలో కలుపుకోవాలనేది మీకు నేను పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాను. మన పొలాలలో మందులు కొట్టే విషయంలో కొన్ని మందులు మనకు మండుతాయండి. ఈ మందులు మన శరీరం మీద పడి మండకుండా మనకు ధనుక కంపెనీ వారు ANTIITCHINGPOWDER అనేది మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తున్నారండి. ఇది మనకు 20 గ్రామ్స్ పౌడర్ అండి. ఈ పౌడర్ అనేది ఏంటంటే మనకు నూనెలో కలుపుకొని ఇది మనకు మందు అయితే ఏదైతే పొలాలలో మందు స్ప్రే చేస్తారో అది శరీరం మీద రాసుకొని మందు స్ప్రే చేయడం వల్ల మన శరీరం మీద ఆ మందు పడ్డా కూడా మనకు మంట మండదండి, మనకు పూర్తి రక్షణగా ఉంటుంది. అందువల్ల రైతులందరూ ఈ యాంటీ ఇచ్చింగ్ పౌడర్లు మంట మండే మందులు కొట్టేటప్పుడు ఇది రాసుకొని కొట్టడం వల్ల మీరు మీ ఆరోగ్యం సేఫ్గా ఉంటుందండి. మీకు మంట కూడా శరీరం మీద పడితే మంటలు కూడా ఉండయండి. అందువల్ల రైతులందరూ గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నానండి. ఇది మనకు ధనుక కంపెనీ వారు వాళ్ళ ప్రొడక్ట్లు వాడితే ఇస్తున్నారండి. ఇది మనకు పెద్దపల్లిలో మన అన్ని షాపులలో దొరుకుతాయండి. ఈ మందు ఏంటంటే మనకు 20 గ్రామ్స్ ప్యాకెట్ ఉంటుందండి. ఇది ANTIITCHINGPOWDER. ఇది not for sale అండి, ఇది అమ్మరాదు. Use prior to spray cartap hydrochloride అండి. వాళ్ళ మందులలో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ వాడితే ఈ మందు ఖచ్చితంగా వాడాలని వాళ్ళు తెలియజేస్తున్నారండి. ఇది ఎట్లా వాడాలంటే ఈ పౌడర్ను మనం ఆయిల్లో కలుపుకొని ఈ ఆయిల్ను మన శరీరంలో రాసుకోవడం వల్ల మనం మందు కొట్టినప్పుడు మన శరీరం మీద పడ్డా కూడా మంట మండదండి. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, ఇతర ఇబ్బందులు ఏమి ఉండయండి. అందువల్ల రైతులందరూ మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నానండి. ఈ మన షాప్లో కూడా అందుబాటులో ఉన్నాయండి. వీటికి ఎలాంటి కాస్ట్ తీసుకోరండి షాపుల వారు. ఇది not for sale అండి. ఈ ధనుక కంపెనీ వారు ప్రొవైడ్ చేస్తున్నారు. అందువల్ల రైతులందరూ మీ పొలాలలో మంట మంట మందులు స్ప్రే చేసేటప్పుడు ఈ ANTIITCHINGPOWDER ఆయిల్ కలుపుకొని రాసుకొని మీరు స్ప్రే చేస్తే మీరు ఎలాంటి మంటలు ఉన్నాయని నేను తెలియజేస్తున్నానండి. రైతులందరూ ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నాను. మా షాప్లో ఇవి అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో తీసుకెళ్ళచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.